శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శివభక్తురాలైన పుణ్యవతి చరిత్ర తెలుసుకుందామండి. చోళ దేశంలో కరకాలు అనే గ్రామం ఉంది. అది వర్తక వాణిజ్యాలకి పుట్టినిల్లు. ఆ వర్తక వైశ్యుల్లో ధనదత్తుడు మిక్కిలి పేరెన్నిక గలవాడు. అతడు పుణ్యవతి అనే తన కుమార్తెని పరమదత్తు అనేటువంటి మరొక వైశ్యుడికిచ్చి వివాహం చేశాడు. తన కుమార్తెకి అల్లుడికి పరమదత్తుడు తన ఇంటికి ఎదురుకుండా ఉన్న ఒక పెద్ద భవనాన్ని కొనిచ్చి అందులో కాపురానికి ఉంచాడు. పుణ్యవతి పరమశివ భక్తురాలు. అక్కడ వైశ్యులు అందరూ కూడా శివభక్తి పరాయణులే. పరమదత్తుడు కూడా శివభక్తుడే, కాని అతనికి భక్తి కంటే వాణిజ్యం గొప్ప. ధనార్జన అతని ప్రథమ లక్ష్యం. ఇది ఇలా ఉండగా ఒక ఖాతాదారుడు పరమదత్తుకి రెండు మామిడి పళ్ళు తీసుకొచ్చి ఇచ్చాడు. అతను వాటిని లోపలికి పంపించి వాణిజ్యంలో మునిగిపోయాడు. మధ్యాహ్నం అయింది. భర్త భోజనానికి వచ్చే వేళకి ఒక యోగి వచ్చి భిక్షాందేహి అని అనగానే పుణ్యవతి అతనికి వడ్డించి రెండు మామిడి పళ్ళలో ఒకదాన్ని కూడా వడ్డించింది. అతడు ఆ భక్షించి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. కొంతసేపటి తర్వాత పరమదత్తు వచ్చి భోజనం వడ్డించమన్నాడు. భర్తకు కూడా భోజనం వడ్డించింది. మామిడి పండు కూడా వడ్డించింది. దాన్ని తిన్న పరమదత్తుడు చాలా బాగుందని ఇంకొక మామిడి పండు కూడా తీసుకురా అని అన్నాడు. కాని పుణ్యవతి ఎక్కడి నుంచి తెస్తుంది? ఆ పండు లేదే. ఒకవైపు యోగి, ఒక్కొక్క భర్త. ఆమెకి ఏమీ తోచలేదు. ఈశ్వరా, నీదే భారం అంటూ చేతులు జోడించింది. వెంటనే ఆమె చేతిలో ఎవరో ఉంచినట్టు ఒక మామిడి పండు వచ్చింది. ఇందాకటి మామిడి పండులాగే ఉంది. అది తెచ్చి భర్తకి వడ్డించింది. పరమదత్తు దాన్ని తిన్నాడు. మొదటి వాటికంటే కూడా ఇది చాలా రుచిగా ఉందని మెచ్చుకున్నాడు. మొదటి పండు రుచికి రెండవ పండు రుచికి ఇంత భేదం ఎలా ఉంది అనుకుంటూ, ఇది నేను ఇచ్చిన మామిడి పళ్ళేనా అని పుణ్యవతిని అడిగాడు. పుణ్యవతి అబద్ధం ఆడలేక జరిగిందంతా చెప్పింది. భర్త నమ్మలేదు. అట్లా అయితే ఇంకొక పండు తీసుకురా అని పుణ్యవతిని ఆజ్ఞాపించాడు. పుణ్యవతి తిరిగి శివుణ్ణి ప్రార్థించింది. వెంటనే ఆమె చేతిలో ఇంకొక మామిడి పండు ప్రత్యక్షమైంది. దాన్ని తీసుకొచ్చి భర్తకు వడ్డించింది. ఆశ్చర్యం! పరమదత్తు దాన్ని తాకగానే అది అదృశ్యమైపోయింది. దంపతులిద్దరూ కూడా విభ్రాంతులైపోయారు. అప్పుడు పరమదత్తుడు, ఈమె మానవ మాతృరాలు కాదు, ఈమెతో కాపురం చేయడం చాలా కష్టం, అపాయం అని నిశ్చయించుకున్నాడు. వర్తకం సాగుతూ విశేషంగా డబ్బులు తీసుకుని విదేశాలకి వెళ్ళిపోయాడు పరమదత్తుడు. పుణ్యవతి పూర్తిగా శివసేవలో నిమగ్నమైపోయింది. జపతపాలు ఎక్కువైపోయాయి. ఒంటిపూట భోజనం ప్రారంభించింది. శివభక్తుల్ని సేవించడం, శివధ్యానంలో ఉండడం మొదలుపెట్టింది.
పరదేశానికి వెళ్ళినటువంటి పరమదత్తుడు గొప్ప వ్యాపారం చేసి మంచి పేరు ప్రఖ్యాతులు, ధనము సంపాదించాడు. వెనక్కి తిరిగి వచ్చి తన స్వగ్రామానికి కాకుండా పక్కనే ఉన్న పాండ్యదేశంలో ప్రవేశించి అక్కడ ఒక పట్టణంలో మకాం పెట్టాడు. అక్కడ మేడలు మిద్దెలు కట్టించి ఒక ధనవంతుల కుమార్తెని పెళ్లి చేసుకుని యథేచ్ఛగా వర్తకం చేసుకుంటుండడం ప్రారంభించాడు. కొంతకాలానికి అతనికి ఒక కూతురు పుట్టింది. ఆమెకి పుణ్యవతి అని పేరు పెట్టాడు. ఆ విధంగా తన మొదటి భార్యను స్మరించుకుంటూ ఉండేవాడు. పాండ్యదేశంలో పరమదత్తుడి పేరు మారుమ్రోగిపోతుంది. ఇక్కడ చోళదేశంలో కరక్కాలు పుణ్యవతి నిత్యం శివధ్యానంలో ఉంటూ ఉండేది. ఎంతకాలానికి విదేశాలకు వెళ్ళిన భర్త పరమదత్తుడు తిరిగి రాకపోయేసరికి ఆమె తండ్రి ధనదత్తుడు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని అనుకున్నాడు. కూతురు పుణ్యవతిని అడిగాడు. ఆమె జరిగిన విషయం చెప్పింది. పరమదత్తుడు పాండ్యదేశంలో స్థిరపడడానికి గల కారణాన్ని ఊహించాడు. చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. ధనదత్తుడు పరమదత్తుడు ఉన్న వీధి చివర ఒక అద్దె ఇంటిని తీసుకుని పుణ్యవతిని అందులో పెట్టాడు. పరమదత్తుడికి ఈ విషయం తెలిసింది. తన రెండవ భార్య కూతురుతో సహా తన వీధి చివర ఉన్న మొదటి భార్య పుణ్యవతి ఇంటికి వచ్చాడు. ముగ్గురు మొదటి భార్య పుణ్యవతి కాళ్ళకి మొక్కారు. అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇదేమిటి అన్నారు. అప్పుడు పరమదత్తుడు, జరిగినంతా మీకు తెలుసు కదా, ఈమె పుణ్యవతి, పరమ భక్తాగ్రగణ్యురాలు. ఇంతటి మహిమాన్వితమైన ఈమె మనకి లోకమాత. పుణ్యవతిని మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఆమె సాక్షాత్తు పూజనీయురాలు. అల్పుడనైన నేను ఆమె భర్తగా ఉండడానికి తగిన వాణ్ణి కాను. అందువల్లే బయటకు వచ్చి మళ్ళా వివాహం చేసుకున్నాను. నా కూతురికి పుణ్యవతి అని కూడా పేరు పెట్టాను. ఆమె పట్ల నాకు గల పూజనీయత భావమే నన్ను ఈ ప్రకారం పురిగొల్పింది. నేనెవరికీ ద్రోహం చేయలేదు. అందువల్ల నా భార్య కూతురుతో సహా ఆ మహాసాధ్విని దర్శించుకుందామని వచ్చాను అన్నారు. అప్పుడు అక్కడ కూడిన వాళ్ళంతా కూడా మ్రాన్పడిపోస్తూ ఉండిపోయారు. అందరూ పుణ్యవతికి తిరిగి చూశారు. పుణ్యవతి కళ్ళు మూసుకుని, పరమశివ, ఏమిటి పరీక్ష? నువ్వే నాకు గతి. భర్తని సంతోష పెట్టాలన్న ఉద్దేశంతో నేను ఇంతవరకు ఈ విలువైన చీరలు రత్నాభరణాలు ధరిస్తున్నాను. నా భర్తే నన్ను వేరుగా చూస్తున్నప్పుడు నాకు ఈ సౌఖ్యాలు ఎందుకు? ఈ చీనీ చినాంబరాలు వస్త్రాభరణాలు ఎందుకు? నన్ను త్వరగా నీ వద్దకు చేర్చుకో తండ్రి అంటూ ప్రార్థించింది. వెంటనే ఆమె పరమ యోగీశ్వరాలుగా మారిపోయింది. రత్నాభరణాలకు మారుగా రుద్రాక్షమాలలు ప్రత్యక్షమయ్యాయి. చిక్కిన శరీరంతో యోగినిగా మారిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెకు మొక్కి ఆశీర్వచనాలు పొంది వెళ్ళిపోయారు. ఇంతకాలం బంధువుగా ఉన్న ఆమె అప్పటి నుండి సాక్షాత్తు లోకమాతగా అవతరించింది. అందరూ ఆమెను విడిచి వెళ్ళిపోయారు.
పుణ్యవతి పరమేశ్వరుని ప్రార్థించి కైలాసానికి బయలుదేరింది. కైలాసం పరమ పవిత్రం కనుక తన పాడు కాళ్లతో నడవలేక శిరస్సుతో నడుస్తూ గమ్యాన్ని చేరుకుంది. చివరికి పరమపద కైవల్యాన్ని పొందింది. ఇంతటితో పుణ్యవతి చరిత్ర సమాప్తం. వేరొక కొత్త భక్తుని కథలతో మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.